స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే చెప్పకుంటామా రాకుంటామా సరే. స్వాతంత్రం రోజున మరి ఫస్టే జెండాను త్రివర్ణ పతాకాన్ని ఎక్కడ ఎగరేస్తారు అంటే కూడా చెప్పకుంటామా రాకుంటామా. ఎందుకంటే మనం గా దశలో ఉన్నాము, గా దరిద్రంలో కొట్టుమిట్టాడుతున్నాం. ఇక మరి స్వాతంత్ర్య పోరాటంలో అమరవీరుల పేర్లు ఒక 10 మంది చెప్తారా అంటే సరే చెప్పకుంటామా. కానీ ఇవాళ త్రివర్ణ పతాకము ఎట్లా ఉండాలి, ఏ రకంగా ఉండాలి, ఊరూరా ఎట్లా ఎగరేయాలా అన్న సోయి కూడా లేకపోతే ఏమన్నా అందం సందం ఉన్న ఆదుర్ల ఈ ముచ్చట. నిజంగా కూడా అమరవీరుల ఆత్మ శాంతిస్తుందంటారా? ఓని పాడైపోను కదా, వెనకది ముందుకు ముందు వెనకది అన్నట్టుగా పైది కిందికి కిందికి పైకి పెట్టి ఇగో త్రివర్ణ పతాకాన్ని ఇగో గీడ గజ్వెల్ల ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో రాజమౌళి గుప్తా అనేటాళ్ళ ఎట్లా ఎగరేసిరో చూడు. తలకిందురుగా జెండా వందనం చేసి పండుగను ఇలా ఆఖరికి వస్తున్న కల్లా భ్రష్టు పట్టించిర్రులా. అంటే స్వాతంత్ర పండుగ అంటే కూడా గింత కూడా అవగాహన లేకుండా పోతుంది అనేది ఇలా రాజ్యం వెలుపున చెప్పుకోవాల్సిన ముచ్చటుల్లా ఇది.